బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై పార్లమెంట్లో వాయిదాల పర్వం కొనసాగుతున్న తరుణంలో క్రీడా బిల్లు ఆమోదానికి మోదీ సర్కార్ పావులు కదుపుతోంది. సోమవారం క్రీడా బిల్లు ఆమోదానికి ప్రయత్నం చేయనుంది. బీసీసీఐ సహా దేశంలోని క్రీడా సమాఖ్యల్లో పూర్తి పారదర్శకత తీసుకొచ్చేందుకు ప్రతిపాదించిన బిల్లును సోమవారం లోక్సభ లిస్టింగ్లో చేర్చారు. నేషనల్ యాంటీ డోపింగ్ బిల్లును కూడా లోక్సభ ఆమోదం కోసం లిస్టింగ్ చేశారు. మణిపూర్లో రాష్ట్రపతి పాలనను మరో ఆరు నెలల పొడిగించేందుకు ఉద్దేశించిన తీర్మానం సోమవారం రాజ్యసభ లిస్టింగ్లో చేర్చారు. బీహార్లో ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై చర్చించాలని విపక్షాలు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాయి. కానీ ఈ డిమాండ్ను ప్రభుత్వం పెద్దగా పట్టించుకోవడం లేదు. రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎన్నికల సంఘం గురించి సభలో చర్చించరాదని పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు స్పీకర్గా పనిచేసిన కాంగ్రెస్ సీనియర్ నేత బలరాం జాఖడ్ రూలింగ్ ఇచ్చిన తర్వాత విషయాన్ని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు గుర్తు చేసుకున్నారు. ఈసీ నిర్ణయాలపై చర్చించాలో వద్దో నిబంధనల ప్రకారం సభాధ్యక్షుడే నిర్ణయించాల్సి ఉంటుందని ఆయన చెబుతున్నారు. ఒకవేళ పార్లమెంట్లో విపక్షాల ఆందోళన కొనసాగితే నిరసనల నడుమే బిల్లులు ఆమోదించుకోవాలని భావిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.